పేదవారికి తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలనే లక్ష్యంతోనే ఆర్వీఎం ఆసుపత్రిని నెలకొల్పామని ఆసుపత్రి మార్కెటింగ్ టీం సభ్యులు కళ్యాణ్, డాక్టర్ చరణ్లు తెలిపారు. ఇక్కడ రోగులకు అన్ని రక్త పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తామని చెప్పారు. 150 రోగాల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత చికిత్సలు అందిస్తామని, శస్త్రచికిత్సలకు కూడా అత్యంత తక్కువ ఖర్చుతో వైద్యం అందిస్తామని తెలిపారు. RVM చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో కొన్ని మారుమూల గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ రోగులను గుర్తించి వారికి సేవలను అందిస్తున్నారు. ఈ క్రమంలో నిరంతరం ప్రజల్లో ఉంటూ ఒత్తిడితో కూడిన జీవితం గడిపే జర్నలిస్టులకు, వారి కుటుంబాలకు సైతం ఉచిత వైద్య శిబిరం నిర్వహించాలని సంకల్పించారు. ఈ మేరకు సిద్దిపేటలోని SSC network కేంద్ర కార్యాలయంలో పనిచేసే జర్నలిస్టులకు, ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు డాక్టర్లు సవ్యశ్రీ, చరణ్, రాజేష్, సుష్మా, శ్వేతాలు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందించారు. అవసరం ఉన్నవారికి మరిన్ని పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యం అందించడానికి ములుగు మండలం లక్ష్మక్కపల్లి వద్ద గల ఆర్వీఎం ఆసుపత్రిని సందర్శించాలని సూచించారు. ఈ సందర్భంగా ఆర్వీఎం ఆసుపత్రి మార్కెటింగ్ టీం సభ్యులు కళ్యాణ్, డాక్టర్ చరణ్లు మాట్లాడారు. ఆసుపత్రిలో కార్పొరేట్ స్థాయిలో అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే అత్యాధునిక వైద్య పరికరాలతో అన్ని రకాల విభాగాల్లో చికిత్సలు, అత్యవసర వైద్య సేవలు సైతం అందిస్తామని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్వీఎం ఆసుపత్రి మార్కెటింగ్ మేనేజర్ లక్ష్మణ్, ప్రకాష్, మురళి పాల్గొన్నారు.
RVM hospital it's a charitable and trust hospital అండి. ప్రతి ఒక్కరికి వైద్య అనేది అవైలబుల్ ఉండాలి, తక్కువ పైసలకి అవైలబుల్ ఉండాలి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా కానీ కాపాడడానికి ఆర్వీఎం హాస్పిటల్ పెట్టారు. చిన్న రోగం నుండి పెద్ద రోగం క్యాన్సర్ వరకు ట్రీట్మెంట్ అన్నిటికీ అవైలబుల్ మన ఆర్వీఎం హాస్పిటల్లో ఉంది. ప్రతి ఒక్కరికి అవైలబుల్గా ఉండాలని దగ్గరగానే ఉంది. సిద్దిపేటకి ఇక్కడ లక్ష్మక్కపల్లి దగ్గర ఉంది. ఆరోగ్యశ్రీతోని అన్ని స్కీమ్స్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. అడ్మిషన్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి రక్త పరీక్షలు అన్నీ ఫ్రీ ఉంటాయి. ప్రతి అక్కడ ఉన్న అడ్మిషన్కి ఫ్రీ, అన్నీ ఫ్రీ ఉంటుంది. ఫుడ్ కూడా ఫ్రీయే ఉంటుంది. జస్ట్ మెడిసిన్ ఒకటి బిల్ ఉంటుంది. ఆపరేషన్ ఈ ఆపరేషన్ మన దగ్గర అవ్వదు అన్నట్టు ఉండదు. ప్రతి ఒక్కరికి ఎంత పెద్ద ఆపరేషన్ అయినా మన దగ్గర చేస్తుంటారు. నీ రీప్లేస్మెంట్ అన్ని లేటెస్ట్ టెక్నాలజీతో చేస్తుంటారు. ఎంఆర్ఐ మిషన్ కూడా మన 3 టెస్లా మిషన్ ఉంది మన దగ్గర. చుట్టుపక్కల ఎక్కడ లేనిది మన దగ్గర అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉంది. కొత్తగా లేటెస్ట్ ఆంకాలజీ సెంటర్ స్టార్ట్ చేస్తున్నారు. Onco surgeons, onco physicians, medical chemotherapist and radiotherapist అందరూ అవైలబుల్ ఉంటారు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా బసవ తారకం లాంటి వాటి అంత దూరం వెళ్ళకపోయినా మన దగ్గర మనకు అవైలబుల్ ఉండాలని దానికోసం ఇక్కడనే స్టార్ట్ చేస్తున్నారండి.
RVM hospital నుంచి మెడికల్ క్యాంపు ఉద్దేశించి పెట్టడం జరిగింది. RVM హాస్పిటల్లో అన్ని రకాల రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, ఎక్స్రే scanning, CT scanning, MRI scanning కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. పేషెంట్ ఏ ఒక్క పేషెంట్ అయినా అడ్మిట్ అయినా కానీ మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని ఫ్రీగానే ఉంటాయి. పేషెంట్కు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, పక్షవాతం వచ్చినా, మళ్ళీ పోతే గర్భసంచి ప్రాబ్లం ఉన్నా, పిల్లలు కాకుండా ఉన్నా, డెలివరీ కావాలన్నా, కంటి ఆపరేషన్లు ఉన్నా, పండ్ల ప్రాబ్లం ఉన్నా, మళ్ళీ పోతే పీడియాటిక్స్ సంబంధించి ఏమన్నా ఉన్నా కానీ మన RVM హాస్పిటల్లో అతి తక్కువ ఖర్చుతోటి కూడుకొని ఉంది. కాబట్టి మన హాస్పిటల్లో రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, x-ray scanning, CT scanning, MRI scanning, మళ్ళీ పోతే doctor charge, sister charge, bed charge ఇవన్నీ లేకుండా ఓన్లీ ఆ ప్రాబ్లంను బట్టి ఇవన్నీ టెస్టులు చేసినాక ఇలాంటి ప్రాబ్లంను బట్టి మనము వాళ్ళకు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. ఆ ట్రీట్మెంట్ అనేది మందుల ఖర్చు ఒకటి, ఆ మందుల ఖర్చుతోటి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా క్లియర్ చేసుకొని చూపించుకోవచ్చు. ఆల్మోస్ట్ మన దగ్గర 140 కేసులకు ఆరోగ్యశ్రీ ఉంటుంది. ఆరోగ్యశ్రీ వచ్చిన వాళ్ళకు, ఫస్ట్ టైం పక్షవాతం వచ్చిన వాళ్ళకు, లేకపోతే బైక్ మికిలు పడ్డ వాళ్ళకు, హెడ్ ఇంజరీ అయిన వాళ్ళకు, సర్జరీలు ఏమన్నా యూరాలజీ సంబంధించినవి, మళ్ళీ పోతే డెంటల్ సంబంధించినవి, ఆర్థో సంబంధించినవి, న్యూరో, ఆప్థమాలజీ ఇలాంటి సంబంధించిన కూడా మన దగ్గర ఆరోగ్యశ్రీ ఉన్నాయి. నిరూపించుకొని మనము చేయించుకోవాలని కోరుకుంటున్నాం.